Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం జాతక కథలు సిరీస్లో సూర్యునితో పందెం అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు చిత్రకూట పర్వత ప్రాంతాన 90,000 హంసలు నివసిస్తూ ఉండేవి. ఆ కాలంలోనే బోధిసత్వుడు ఒక హంసగా జన్మించాడు. ఈ హంస అనేకమైన సుగుణాలతో పాటు అపరిమితమైన వేగాన్ని కలిగి ఉండడం చేత 90,000 హంసలకు ఇది పెద్దగా మారింది. ఇన్ని ఉత్తమ గుణాలు, శక్తులు గల ఈ హంసల పెద్దకు రాజహంస అని పేరు. ఒకనాడు రాజహంస తన గుంపుతో సహా సరోవరంలో విహరించి ఇంటికి మరలుతూ కాశీరాజ్యం గుండా రావడం తటస్థించింది. కాశీరాజ్యం అంతటా బంగారు చాందిని పరిచినట్టుగా ఉంది. కాశీరాజు ఆశ్చర్యంతో పాటు ఆనందంగా అటు పరికించాడు. ఆ పక్షులన్నిటిలోనూ చుక్కల్లో చంద్రుడిలా వెలిగిపోయే రాజహంస కాశీరాజును మరింత ఎక్కువగా ఆకర్షించింది. ఆ రాజహంసలో మంచి టీవీ, తేజస్సు మొదలైన రాజలక్షణాలు ఉండడం కాశీరాజు గమనించాడు. దివ్యమైన పుష్పమాలికలు, పూజా ద్రవ్యాలు తెప్పించి వాటితో రాజహంసకు స్వాగతమిచ్చాడు. ఘనమైన ఈ స్వాగతం ఆప్యాయంతో అందుకుంది రాజహంస. తన పరివారంతో కూడా కొన్నాళ్లు అక్కడ ఉండి కాశీరాజు ఆతిథ్యం పొంది ఇంటికి మరలిపోయింది. ఆ క్షణం నుంచి కాశీరాజుకు రాజహంస పైన గల మమత మరింత అతిశయింపసాగింది. ఇప్పుడు ఆయన మనసంతా రాజహంసపైనే ఉంటుంది. అహర్నిశలు దాని గురించే తలంపు. ఏ క్షణమందు ఏ దిశ నుంచి ఆ రాజహంస వస్తుందో అని 1000 కళ్ళతో కనిపెట్టి చూస్తూ ఉండేవాడు. ఒకనాడు చిత్రకూట పర్వత ప్రాంతమందలి హంసలలో ఓ రెండు చిన్నారి హంసలు రాజహంస దగ్గరకు వచ్చాయి. రాజా, మాకు సూర్యునితో పందెం కడదామని సరదాగా ఉంది అంటూ వాటి మనసులోని ఉద్దేశాన్ని వెల్లడించాయి. అందుకు రాజహంస, ఓసి కోనలారా, సూర్యుడితో ఏమిటి మీరు పందెం కట్టడమేమిటి విడ్డూరం. సూర్యుడి వేగం ఎంతటితో మీకు తెలియదు, కనుకనే అజ్ఞానంలో పడ్డారు. మీరు ఆయనతో పరిగెత్తలేరు సరికదా, పందెంలో మీకు ప్రమాదము ప్రాణాపాయము కూడా కలగవచ్చు. అందుచేత మీరిద్దరూ ఈ పిచ్చి ఊహలు కట్టిపెట్టండి అని హితవు చెప్పింది. హంస పిల్లలకు ఈ హితవు నచ్చలేదు. మళ్ళీ మరొకనాడు పోయి రాజహంసను అనుమతి కోరాయి. ఈసారి మళ్ళీ అలాగే చెప్పింది రాజహంస.
అంతటితో ఊరుకోకుండా మూడోసారి కూడా వెళ్ళి మళ్ళీ అడిగాయి ఆ పిల్లలు. ఈసారి కూడా రాజహంస అంగీకరించలేదు. ఇది పని కాదని అనుకొని తమ సత్తువ తెలియని హంసపిల్లలు రెండు యజమానికి తెలియకుండానే యుగంధర పర్వత శిఖరానికి ఎగిరిపోయాయి. ఈ శిఖరం సూర్యమండలానికి తాకుతుందా అనిపించేంత ఎత్తైంది కనుక ఆ శిఖరం మీద మకాం వేసి సూర్యునితో పందెం వేద్దామని హంస పిల్లల ఊహ. యథాప్రకారం రాజహంస తన పరివారాన్ని లెక్క చూసుకోగా రెండు హంసలు తగ్గాయి. కాసేపు ఆలోచించగా జరిగిన సంగతిని గ్రహించింది. ఎంతగానో విచారించింది. కానీ విచారిస్తే లాభం ఏముంది? వాటిని ఎలాగైనా రక్షించాలనుకుంది. వెంటనే తను కూడా యుగంధర పర్వత శిఖరానికి చేరుకుంది. హంస పిల్లలకు తెలియని విధంగా ఒకచోట కూర్చుంది. సూర్యోదయం కాగానే హంసపిల్లలు సూర్యునితో పాటు ఎగరసాగాయి. రాజహంస కూడా వాటిని అనుసరించింది. హంసపిల్లలు రెండిట్లో చిన్నది మధ్యాహ్నం వరకు ఎగిరి రెక్కల్లో మంట పుట్టి సోలిపడిపోయింది. పడిపోయేటప్పుడు రాజహంస కనపడగా, రాజా, నా వల్ల కాలేదు, నేను ఓడిపోయాను అని నిస్పృహతో అంది. పర్వాలేదు, నేనున్నానుగా అంటూ మంచి మాటలతో దాన్ని రెక్కలపై ఎక్కించుకుని పోయి ఇంటి వద్ద తక్కిన గుంపుతో చేర్చింది. మరికొంచెం సేపటికి రెండవ హంస పిల్లకి కూడా రెక్కల్లో సూదులు పొడిచినట్టు బాధ కలిగి సోలిపోయింది. అది కూడా రాజహంసను చూసి ఎంతో నిస్పృహతో దీనంగా పలికింది. దానికి కూడా రాజహంస ధైర్యం చెప్పి రెక్కలపై ఎక్కించుకొని చిత్రకూటంపై చేర్చింది. ఈ విధంగా తన పరివారంలోని రెండు పక్షులు ఓడిపోవడం సహించలేక రాజహంస ఈసారి తనే పందెం వేయాలని బయలుదేరింది. చెప్పనలవికాని సహజ వేగం గల రాజహంస ఎగరడం ప్రారంభించిన కొద్దిసేపట్లోనే సూర్యబింబాన్ని కలుసుకోవడం, దాన్ని దాటిపోవడం కూడా జరిగింది. సూర్యుడి సత్తువ ఎంతటితో చూద్దామనుకుంది. కానీ రాజహంసకు పందెం ఎందుకు? దీనివల్ల దానికి కలిసి వచ్చేదేముంది? కనుక ఇష్టం వచ్చినట్టు కొంచెంసేపు చుట్టి చుట్టి చివరికి అలసట చేత భూలోకానికి దిగివచ్చి కాశీరాజ్యాన్ని చేరుకుంది. కన్నులు కాయలు కాచెట్టు కనిపెట్టుకుని చూస్తున్న కాశీరాజు రాజహంసను చూడగానే తన్మయుడైపోయాడు. రాజహంసను తన బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి బంగారు పళ్ళెంతో పాయసం, బంగారు కలశంతో చల్లటి పానకం తెచ్చి దాని ముందు పెట్టారు. అది కొంచెం స్థిమితపడ్డ తర్వాత రాజు కుశల ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు.
జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది రాజహంస. అది చెప్పిందంతా విని, పక్షిరాజా, సూర్యునితోనే పందెం కట్టి అతన్ని మించిన నీ ప్రజ్ఞ ఎటువంటిదో చూడవేడుకగా ఉన్నదన్నాడు. అప్పుడు రాజహంస రాజుకు తన శక్తిని చూపించాలి అనుకుంది. రాజా, నీ రాజ్యంలో మెరుపు మెరిసే కంటే వేగంగా బాణం వదలగల మేటి విలుకాండ్రు ఉంటే వారిలో నలుగురిని ఇక్కడికి రప్పించు అంది. రాజు తన రాజ్యంలోని మెరుగైన విలుకాండ్రని అక్కడికి పిలిపించాడు. ఉద్యానవనంలో ఒక నలుచదరపు స్తంభం ఉంది. విలుకాండ్రు నలుగురిని ఆ స్తంభం నాలుగు వైపులా నించోబెట్టింది రాజహంస. తర్వాత తన మెడకు ఒక గంట కట్టుకొని స్తంభం పైన కూర్చుంది. నేను సైగ చేయగానే మీరు నలుగురు బాణాలు వదలండి. నేను ఎగిరి వెళ్ళి మీ ఒక్కొక్కరి బాణమే తెచ్చి మీ ముందు పెడతాను. అయితే నా మెడలో ఉండే గంట చప్పుడు వల్లనే మీరు నా గమనాన్ని తెలుసుకోగలరు. నన్ను కంటితో చూద్దామంటే మాత్రం అది మీకు ఏమాత్రం సాధ్యం కాదు అని చెప్పింది. ఆ ప్రకారమే మెరుపు మెరిసేంతలో విలుకాండ్రు వదిలిన నాలుగు బాణాలు తెచ్చి రాజహంస వాళ్ళ ముందు పెట్టింది. రాజు పరివారము ఆశ్చర్యభరితులయ్యారు. రాజా, చూశావా నా వేగం? ఇది నేను అతి మెల్లగా ఎగిరినప్పటి కనీసపు వేగం అన్నమాట. దీన్ని బట్టి అసలు వేగం ఎంత ఉంటుందో నువ్వు ఊహించగలవేమో చూడు. అప్పుడు రాజు ఆత్రంతో, నీ వేగం ఎటువంటిదో మచ్చుకైనా చూడగలిగాము, మరి ఇంతకు మించిన వేగం మరెవరికైనా ఉందా అని ప్రశ్నించాడు. అందుకు రాజహంస, లేకేమి, నేను నా శక్తినంతా ఉపయోగించి అత్యంత వేగంగా ఎగిరినప్పటికీ నాకంటే 1000 రెట్లు వేగంతో పరుగు తీసే మహాశక్తి ఒకటి ఉంది. అదే కాలం అనే ఒక మహాసర్పం. ఆ కాలసర్పం అనుక్షణం ఈ ప్రపంచమందలి జీవులను వర్ణించతరం కాని ప్రచండ వేగంతో నాశనం చేస్తుంది అని చెప్పేసరికి రాజు భయంతో కంపించిపోయాడు. అప్పుడు రాజహంస రూపంలో ఉన్న బోధిసత్వుడు కాశీరాజుకు ఈ విధంగా తత్వబోధ చేశాడు. మహారాజా, కాలసర్పం ఒకటి ఉన్నదన్న మాట గుర్తుంచుకున్న వాళ్లకు భయపడాల్సిన పనే లేదు. నీతిమంతుడవై ధర్మాత్ముడవై నువ్వు పరిపాలన సాగించేంత వరకు నీకు ఎవ్వరి వలన ఎటువంటి భయమూ ఉండదు. కనుక నీ విధులు నువ్వు సక్రమంగా నెరవేర్చుకో అని హితవు చెప్పాడు. బోధిసత్వుడు చెప్పిన హితవు ప్రకారం కాశీరాజు ధర్మపాలన చేసి ఎంతో కీర్తిని గడించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.